నమస్తే viewers, welcome to Vayyari Vlogs. మేము షిరిడి వెళ్ళినప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వరుడు అయితే వెళ్ళామండి. త్రయంబకేశ్వర్ మనకు ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో అతి ముఖ్యమైన జ్యోతిర్లింగం. అన్నీ ముఖ్యమైనవేనండి. ఈ త్రయంబకేశ్వర స్వామికి ఇంకొంచెం ప్రాముఖ్యత అనమాట. ఖచ్చితంగా జన్మలో చూడవలసిన దేవాలయాల్లో అతి ముఖ్యమైన దేవాలయమే చెప్పొచ్చు. ఖచ్చితంగా వీలైతే చూసి తరించండి.
త్రయంబకేశ్వర్లో కనిపిస్తున్నాయి కదండి పర్వతాలు, వీటిని బ్రహ్మగిరి పర్వతాలు అంటారు. ఈ పర్వతాల నడుమే మన గోదావరి పుట్టింది. అక్కడ పుట్టి మనకి ఇక్కడ గోదావరి జిల్లాల్లో ప్రవహిస్తూ ఉంది అనమాట. అక్కడ నుంచి ఇక్కడికి ఎంత ప్రయాణమో చూసారా అసలు. నిజంగా అక్కడ మనం ట్రైన్ జర్నీ చేస్తేనే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందండి, అంత దూరం. అసలు అక్కడి నుంచి గోదావరి ఇక్కడ మనకి వచ్చింది అంటే మనం ఎంత అదృష్టవంతులం కదా. ఇదిగోండి ఇవే బ్రహ్మగిరి పర్వతాలు, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి. వెనకాల చూస్తే పెద్ద పెద్ద కొండలు, రెండు కొండలు మధ్యలో ఇలా గ్యాప్ సందు వచ్చినట్టుగా ఉంది, చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ పా వెహికల్ పార్క్ చేసేసుకున్న తర్వాత మేము ట్రావెల్స్ మాట్లాడేసుకున్నామండి షిరిడి నుంచి. ఇందాక మీకు చూపించాను కదా ఆ టెంపుల్ త్రయంబకేశ్వర్, నాసిక్. నాసిక్లో పంచవటి అని ఉంటాయండి. మొత్తం ఐదు దే ఐదు దేవాలయాల గురించి చెప్తారు. అంటే మనకి రామాయణంలో జరిగిన దాని గురించి అన్నీ చెప్తారనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా అప్లోడ్ చేస్తాను. ఈ రోజైతే ఈ జ్యోతిర్లింగాలు రెండు టెంపుల్స్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఇక్కడ నుంచి మనం అక్కడ ట్రావెల్స్ పార్క్ చేసేసుకుని అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలన్నమాట. ఇటువైపు రోడ్డు, ఇటువైపు రోడ్డు మధ్యలోంచి అలా నడుస్తూ ఉంటే దూరంగా మనకి త్రయంబకేశ్వర స్వామి మెయిన్ గోపురం కనిపిస్తుందండి. అబ్బా దూరం నుంచి చూసే అబ్బా అనిపిస్తుంది. ఈ టెంపుల్ ఎప్పుడు సెవెంటీన్ ఫార్టీలోనే ఎప్పుడో కట్టారంటండి. అప్పుడు కట్టిన టెంపుల్ అండి ఇది. అప్పట్లో కరువు వస్తే ఎటు చూసిన నీళ్లు అవి లేకుండా అనా అనావృష్టి, అతివృష్టితో అనావృష్టి, అనారోగ్యాలు, అందరికీ ఆరోగ్యాలు చెడిపోవడం, అటువంటి పరిస్థితుల్లో వశిష్ఠ మహర్షి తపస్సు చేసి గోదావరి నదిని తప్పి తెప్పించారని చెప్తున్నారు శాస్త్రం అయితే. ఇదిగోండి దూరం నుంచి చూస్తుంటే మనకి త్రయంబకేశ్వర స్వామి మెయిన్ గోపురం అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ చాలా క్యూ లైన్లు ఉంటాయండి. మనం ట్రావెల్స్ అవి మాట్లాడుకుని వెళ్తూ ఉంటాం కదా, మనం ఫ్రీ దర్శనాలకి అది వెళ్తే కనుక టైం పట్టేస్తుంది. ఒకసారి చూసుకుని వెళ్ళండి. ఇక్కడైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పట్లేదు. అందులోనూ మేము లాంగ్వేజ్ రాదు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి ఉంది. అక్కడ అందరూ హిందీయే మాట్లాడుతున్నారు, లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఒకటి ఉంది. మేము సరే ఫ్రీ దర్శనానికి ఫ్రీగానే ఉంటుంది వెళ్ళిపోవచ్చు అని చెప్పారు ఒకళ్ళు. చెప్పారని చెప్పి మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చని వెళ్ళాము. సగం క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడికి ఏ టికెట్ కౌంటర్ దగ్గర ఫ్రీ దర్శనం అయినా చెకింగ్ ఉంటుంది కదా, స్కాన్ చేసాడు అక్కడికి. అక్కడికి వెళ్ళేసరికి చెప్పారు చాలా టైం పడుతుందండి, ఫైవ్ సిక్స్ అవర్స్ అయినా పడుతుందని చెప్పారు. ఇలా కాదని చెప్పి వెనక్కి వచ్చేసి అప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ ఎంట్రీ దర్శనం ఉందండి. ఆ ఎంట్రీకి అయితే వన్ అవర్లో మనం దర్శనం చేసుకుని అయితే వచ్చేయచ్చు. విశిష్ట రోజుల్లో, విశేషమైన రోజుల్లో అయితే మాత్రం చాలా రష్ అయితే ఉంటుంది. ఇదిగోండి అక్కడికి వెళ్ళి మేము వెనక్కి వచ్చేసి మళ్ళీ టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్దామని చెప్పి ఇటు వెళ్తున్నాం. ఫస్ట్ ఇటే వెళ్ళాము, ఇటు కాదు అటు అని చెప్తే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ పువ్వులు ఇవి బుట్టలు అభిషేకానికి వాటర్ అవి అమ్ముతున్నారండి. గంగాజలం అది తీసుకోవద్దనే చెప్తాను నేనైతే, ఎందుకంటే లోపల స్వామివారికి మనల్ని తీసుకుని అక్కడైతే పెట్టట్లేదు. ఇందాక కృష్ణేశ్వర స్వామి ఆలయంలో మన చేత్తో మన అభిషేకం అది చేసుకున్నాము, తృప్తి ఉంది. ఇక్కడ అటువంటి అవకాశం లేదు, మళ్ళీ బయట ఏ చెట్టు దగ్గర పెట్టేసి రావాలన్నమాట.
అదంతా చేయడం కన్నా మనం తీసుకోకపోవడం మంచిది కదా. ఇదిగోండి ఫస్ట్ ఫ్రీ దర్శనం కౌంటర్లు అన్నారని చెప్పి ఇటు వచ్చాము. ఇటు వస్తే ఇక్కడ చూస్తే చాలా రష్ ఉంది. ఇదిగోండి ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కలిగిన మూడు స్వరూపాల్లాగా మనకి ఆ స్వామివారు అయితే దర్శనమిస్తారు. అయితే లింగం చాలా చిన్నగా ఉంటుందంటండి. అందుకని ఒక స్వామివారి ఫేస్తో అయితే అలంకారం చేసేస్తారు. మనం లింగాన్ని డైరెక్ట్గా చూడడానికి అయితే లేదు, అలా అలంకారం చేసేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది అవ్వదు అని చెప్పి మేము ఇటు వచ్చేసాము. ఇటు వచ్చేసి ఇదిగోండి ఇది మెయిన్ గోపురం. చూసారా దూరం నుంచి ఎంత అందంగా ఉందో, చూడ చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుందండి. ఆ ఏరియాకి వెళ్ళేటప్పటికి మొత్తం మనకి ఎంత ప్లెజెంట్గా, ఎంత పీస్ఫుల్గా, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అయితే అది మనం మాటల్లో చెప్పలేమండి. అంత ఆ చుట్టూ ఆ చుట్టూ ఆ బ్రహ్మగిరి పర్వతాలు, మధ్యలో స్వామివారి కొలువై ఉన్న గోపురం, అది చూస్తే అబ్బా ఆ ప్లేస్ చుట్టూ కూడా సరౌండింగ్స్ చుట్టూ చాలా ప్లేస్ ఉందండి. మొత్తం మధ్యలో దేవుడు ఉన్నారు, గోపురం ఉంది, చుట్టూ ఆవరణ మొత్తం చాలా ఎక్కువగా ఉందన్నమాట. అదృష్టం ఏంటి అంటే మేము మెయిన్ డోర్ దాకా వెళ్ళిన తర్వాత నైవేద్యానికో దేనికో ఒక హాఫ్ అన్ అవర్ అయితే దర్శనం ఆపేశారు. ఆపేయడం వల్ల మేము స్వామివారి గడప ముందు ఇంచుమించుగా అరగంట పైనండి, దగ్గర దగ్గర గంట వరకు కూర్చున్నాము. బోర్ అని అయితే మేము ఫీల్ అవ్వలేదండి. అయ్యో ఎక్కడ ఆపేశారు, ముందు వెళ్తే దర్శనం అయిపోద్ది కదా అని ఫీల్ అవ్వలేదు. అంతసేపు మన స్వామివారి మందిరంలో ఉండే అవకాశం వచ్చినందుకు చాలా అయితే చాలా ఆనందపడ్డాము. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి నిజంగా. అది కొంచెం మేము ఆ పక్కన ఉన్న లైన్లన్నీ కొంచెం ఫ్రీ దర్శనం క్రౌడ్ అది ఉంది, ఇది కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. ఫ్రీగా ఉండడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. కానీ పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం వాటర్ అని బిస్కెట్స్ అని అవన్నీ కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళాలండి. ఈసారి అయితే మేము కొంచెం ఇబ్బందే పడ్డాము. షిరిడి వెళ్ళినప్పుడు షిరిడి కాంప్లెక్స్లో బుక్ అయిపోయాము. అక్కడ స్నాక్స్ అది లేదు, పిల్లలు అయితే గోల్ చేసేసారు. చేసేస్తే అప్పుడు లక్కీగా అక్కడే కౌంటర్లో పెట్టి బయట స్నాక్స్, బిస్కెట్స్, చిప్స్ అవి అమ్ముతున్నారు. అవి తీసుకొచ్చి అయితే పిల్లలకి ఇచ్చామన్నమాట. కొంచెం పర్వాలేదు అని అనిపించింది. అందుకే పిల్లలతో వెళ్ళేటప్పుడు కూడా ఎక్స్ట్రా అటువంటి ఫుడ్ ఐటమ్స్ మాత్రం కంపల్సరీ క్యారీ చేయండి. ఇదిగోండి నేను చెప్పాను కదా, ఇక్కడే మెయిన్ ద్వారం దగ్గర స్టాప్ అయిపోయాం. ఎంత బాగుంది అంటే ఇక్కడ కనుక మేము స్టాప్ అవ్వకపోతే అంతసేపు ఎంజాయ్ చేసేవాళ్ళము కదా. డోర్ క్లోజ్ చేసింది కనిపిస్తుందా, చేసేవాళ్ళము కదా. ఆ కార్వింగ్ అది చూడండి, ఎంతసేపు దేవుడు వెళ్ళిపోవాలి దర్శనం చేసుకొచ్చేయాలనే ఉంటాం కానీ ఇవన్నీ అబ్జర్వ్ చెయ్యం. గడప దగ్గర నుంచి లోపలికి వీడియో తీశానండి. లోపల స్వామివారిని అదే వీడియో తీయకూడదు. అసలు సెవెంటీన్త్ సెంచరీలో సెవెంటీన్ ఫార్టీ ఆ టైంలో లోపల గోపురం పైనది చూసారా ఎంత బాగుందంటే అసలు ఆ కట్టుబడి అది మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం అసలు చెప్పనవసరం లేదు. ఆ డోర్లు, ఆ చెక్కిన స్తంభాలు, అవన్నీ చెక్కిన విధానం అసలు ఎక్స్ప్రెస్ చేయలేమండి. బయటకు వచ్చి చూస్తే స్వామివారి గోపురం ఆకాశాన్ని తాకిందా అన్నట్టుంది. చూసారా అసలు ఎంత అందంగా ఉందో. పైన మేఘాలతో అలుముకున్న ఆకాశం, దానికి చివర పంచులో మన గోపురం ఆకాశాన్ని తాకుతుందా అన్నట్టుంది. ఇదిగోండి చుట్టూ బ్రహ్మగిరి పర్వతాలు, మధ్యలో ఆలయం, ఆలయం చుట్టూ బోలెడంత ఆవరణ. చూసే కొద్దీ చూడాలని అయితే అనిపిస్తుందండి. మీరు గనక మహారాష్ట్ర వెళ్ళినా, నాసిక్ వెళ్ళినా, షిరిడి వెళ్ళినా త్రయంబకేశ్వరుని మాత్రం దర్శనం చేసుకోకుండా రావడం రావాలని మాత్రం అనుకోవద్దు. జన్మ జన్మల పుణ్యం అండి త్రయంబకేశ్వరుడు.
వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం అనమాట. చాలా చాలా నేను ఇంకా వివరించలేనండి. త్రయంబకేశ్వరుని ఖచ్చితంగా ఎవరైనా దర్శనం చేసుకోవాలి, ఆ అనుభూతిని పొందాలి. ఇంతేనండి, ఈ వీడియోలో మీకు చూపించాలి అనుకున్నదంతా చూపించాలని అనుకుంటున్నాను. రెండు వీడియో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Next వీడియోలో మాత్రం నాసిక్ గురించి, పంచవటి మొత్తం దాని గురించి స్టోరీ కూడా మొత్తం మీకు అప్లోడ్ చేస్తాను.